Welcome to Rajaneethi. Gudivada assembly నియోజకవర్గంలో వైసీపీ తన అభ్యర్థి ఎవరనే విషయాన్ని ఇంకా ఖరారు చేయలేదు. తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థిగా వెనిగళ్ల రాముని ఫైనలైజ్ చేసింది. ఆయన జనంలో తిరుగుతూ ప్రచారం కూడా చేసుకుంటున్నారు. వైసీపీ అభ్యర్థి ఎవరనే విషయం ఇంకా తేలలేదు. గుడివాడ నుంచి మాజీ మంత్రి కొడాలి నానియే పోటీ చేస్తారని, నాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఇష్టుడనే ప్రచారం జరుగుతున్నప్పటికీ నాని అభ్యర్థిత్వాన్ని ఇంతవరకు తేల్చలేదు. మామూలుగా అయితే వైసీపీ కృష్ణా జిల్లాలో ప్రకటించే అభ్యర్థుల లిస్టులో నాని పేరే మొదటగా ఉండాలి. అలాంటిది ఇప్పటిదాకా పది నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ఫైనలైజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంకా గుడివాడ అభ్యర్థిని మాత్రం ఖరారు చేయలేదు. కృష్ణా జిల్లాలో ఇప్పటివరకు పెనమలూరు నుంచి జోగి రమేష్, అవనిగడ్డ నుంచి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్, బందర్ నుంచి పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు, పెడన నుంచి ఉప్పాల రాము, విజయవాడ సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్, తిరువూరు నుంచి నల్లగట్ల స్వామిదాసు, మైలవరంలో ఒక జడ్పీటీసీ పేరు, బందర్ ఎంపీగా సింహాద్రి రమేష్, అవనిగడ్డ ఎమ్మెల్యేగా ఉన్న సింహాద్రి రమేష్ పేర్లు ఖరారు చేశారు. ఖచ్చితంగా టిక్కెట్ దక్కుతుందనుకున్న కొడాలి నాని, పామర్రులో ఎమ్మెల్యే అనిల్, గన్నవరంలో వంశీల పేర్లు మాత్రం ఇంతవరకు ఫైనలైజ్ అవ్వలేదు. మనం గతంలో ఒకసారి చెప్పుకున్నాం, అనిల్ కుమార్ని ఎన్నికల ఫండ్ కోసం భారీ మొత్తం డిమాండ్ చేశారని జగన్మోహన్ రెడ్డి గారు. అందుకు అనిల్ కుమార్ అంత మొత్తం ఇవ్వలేనని చెప్పినట్టు ఒక నెల క్రితమే నేను చెప్పాను. సిట్టింగ్ ఎమ్మెల్యే పెద్దగా వివాదాలు లేని అనిల్ కుమార్ అభ్యర్థిత్వం ఇంకా ఖరారు కాలేదు. అలాగే కొడాలి నాని కూడా ఈసారి ఎలక్షన్ మేనేజ్మెంట్ చేయడానికి తన దగ్గర పెద్ద మొత్తంలో డబ్బు లేదని, తాను బరిలోంచి వైదొలిగి పార్టీ తరఫున రాష్ట్రంలో ప్రచారం చేస్తానని చెప్పినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. అన్నీ నేను చూసుకుంటాను, పోటీ చేయాల్సిందే అని చెప్పారు. అయినా కూడా ఇంతవరకు కొడాలి నాని అభ్యర్థిత్వం ఖరారు చేయకపోవటం మీద అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఇక్కడ నుంచి వైసీపీ అభ్యర్థులుగా చాలామంది పేర్లు గుడివాడ నుంచి చాలామంది పేర్లు తెర మీదకు వస్తున్నాయి. తాజాగా గుడివాడలో మండల హనుమంతరావు అనే నాయకుడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడబోతున్నట్టు పోస్టర్లు, ఫ్లెక్సీలు వెలిశాయి. మెరుగుమాల కాళీ యాదవ్ అనే వ్యక్తి పేరు కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. దీంతో ఈసారి నానికి టికెట్ లేదనే ప్రచారం ఊపందుకుంది. గన్నవరంలో వంశీ పరిస్థితి కూడా గుడివాడలో నాని పరిస్థితి లాగే ఉంది. కొంతకాలంగా నియోజకవర్గానికి దూరంగా ఉన్న వంశీ ఇటీవలే నియోజకవర్గంలో కాలు పెట్టారు. గత ఎన్నికల్లో పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అధిష్టానానికి చెప్పినట్టే ఇప్పుడు కూడా తన దగ్గర ఎన్నికలు చేయడానికి డబ్బులు లేవని వైసీపీ అధిష్టానానికి చెప్పారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం నీ దగ్గర డబ్బులు లేకపోతే నేను ఇంకో వాళ్ళని చూసుకుంటానని డైరెక్ట్గా చెప్పారంట. తెలుగుదేశంలో నడిచినట్టు ఇక్కడ నడవదని కూడా హెచ్చరించారని గతంలోనే మనం చెప్పుకున్నాం. ఇక్కడ కూడా కొత్త అభ్యర్థి రంగం మీదకి వచ్చే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి కనుసైగలే ఆదేశాలుగా పాటించే ఆయన అభిమాన పాత్రుడైన దేవినేని అవినాష్ పరిస్థితి కూడా అగమ్యగోచరంగానే ఉంది.
Vijayawada తూర్పు అభ్యర్థిగా అవినాష్ పేరు అందరికంటే ముందే వస్తుందని అందరూ ఊహించారు. అయితే ఆయన్ని ఇంకా గాలిలోనే పెట్టారు. వైసీపీ పెద్దలు ఎవరినైనా కొట్టించాలంటే పోలీసులు కాకుండా వేరే వాళ్ళతో కొట్టించాలంటే ముందుగా గుర్తుకొచ్చే పేరు దేవినేని అవినాష్దే. పెద్దలు ఎవరికి దేహశుద్ధి చేయమంటే వాళ్ళకి చేసి రావడంలో అవినాష్ మనుషులు ఆరితేరారు. తెలుగుదేశం నాయకుడు పట్టాభి ఇంటి మీదకి వెళ్ళటం, పట్టాభిని పదే పదే రెండు మూడు సార్లు కొట్టారు పట్టాభిని అయితే. అలాగే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద మంగళగిరిలో దాడి చేసి ధ్వంసం చేయటం వెనక అవినాష్ మనుషుల హస్తం ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. అది అందరికీ తెలిసిన విషయం. ఇంత చాకరీ చేసినా కూడా అవినాష్ అభ్యర్థిత్వం ఖరారు కాలేదు. మొత్తం మీద కృష్ణా జిల్లాలో వైసీపీ కమ్మ నాయకులందరికీ జగన్మోహన్ రెడ్డి ఎత్తపెట్టినట్టు కనిపిస్తోంది. ఇప్పటికే వసంత కృష్ణప్రసాద్కు నో చెప్పారు, గన్నవరం వంశీని గాలిలో పెట్టారు. గుడివాడ తూర్పు నియోజకవర్గాల్లో నాని అవినాష్ల విషయాన్ని తేల్చకుండా పెండింగ్లో పెట్టడంతో ఈసారి జగన్మోహన్ రెడ్డి కమ్మ నేతలకు షాక్ ఇవ్వచ్చని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
Like, share and subscribe to Rajaneethi channel.